విద్యార్థులకు భరోసా... అలిశం జగదీశ్వర్ గౌడ్ గొప్ప నిర్ణయం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామానికి చెందిన అలిశం జగదీశ్వర్ గౌడ్ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. తన తండ్రి వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం విద్యార్థులకు పదివేల విలువైన పుస్తకాలను ఉచితంగా అందించనున్నట్లు ప్రకటించారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ ఏడాది ఆగస్టు ముప్పైన ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. జగదీశ్వర్ గౌడ్ తీసుకున్న ఈ నిర్ణయంపై గ్రామ పెద్దలు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఇది విద్యార్థులలో పఠనాసక్తిని ప్రోత్సహించడంతో పాటు వారికి అవసరమైన విద్యా సామాగ్రిని అందిస్తుందని వారు కొనియాడారు. సమాజం పట్ల ఆయన చూపిన ఈ నిబద్ధత అందరికీ ఆదర్శం అని వారు పేర్కొన్నారు. అలిశం జగదీశ్వర్ గౌడ్ విద్యాసేవ కార్యక్రమం ప్రతి సంవత్సరం విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ. సంతజూటూరు నంద్యాల జిల్లాలోని బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామానికి చెందిన అలిశం జగదీశ్వర్ గౌడ్ విద్యార్థులకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. తన తండ్రి వర్ధంతిని పురస్కరించుకుని ఆగస్టు ముప్పైన విద్యార్థులకు పదివేల రూపాయల విలువగైన పుస్తకాలను ఉచితంగా అందజేయనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమం కేవలం ఈ సంవత్సరానికే పరిమితం కాకుండా ప్రతి ఏటా కొనసాగుతుందని ఆయన హామీ ఇచ్చారు.
Incoming call from Dara Raja.
ఈ నిర్ణయంపై గ్రామ ప్రజల నుంచి విశేష ప్రశంసలు లభించాయి.
మనకి ఈ సంవత్సరము ఆగస్టు ముప్పై తేదీన పదివేల విలువ చేసినటువంటి పుస్తకాలు మనకు బహుమతిగా ఇస్తున్నారు, కానుకగా ఇస్తున్నారు మీకు. ముప్పై తేదీ ఇదే ఇదే విధంగా ఆయన యొక్క దాన గుణాన్ని ప్రతి సంవత్సరము ఈ పేద విద్యార్థులకు చూపించవలసిందిగా కోరుతున్నాం.